నమస్తే.
నమస్తే. ఓనరు తేనె కూడా పెంచుతాడు. ఇది అనమాట కరెంట్ స్టేటస్. అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను నా లాస్ట్ వీడియోలో నా పొలం దగ్గర మిరప చెట్లకి కొన్ని కడ్డీలు నాటాను. తర్వాత కొన్ని మొక్కలు కూడా అదే సిర్రాకు కూడా వారంటీ నాటాను. ఇప్పుడు మళ్ళీ మార్కెట్కి వచ్చాను. ఇది ఎండల కోసం పెద్ద గొడుగు పెట్టారు ఇక్కడ. నేను ఇప్పుడు సైకిల్లో వచ్చాను, మళ్ళీ కారు అడ్డం వచ్చింది. ఈ కారు వెనకాల ఉన్నాయి చూడండి, ఎరువు మూటలు, మొక్కలు అన్నీ కూడాను. లాస్ట్ టైం కొన్నే తీసుకెళ్ళాను మొక్కల్ని. ఇప్పుడు ఏమన్నా కొన్ని చూసి కావాల్సినవి కొంతసేపు టైం స్పెండ్ చేసి తీసుకెళ్తాను. ఆ రోజు కొద్దిగా హడావిడి అయింది. ఈ షాప్లోనే తీసుకున్నాను అప్పుడు. ఇక్కడ వీళ్ళు ద్రాక్ష చెట్లు, ఈ అంజూరా చెట్లు కూడా అమ్ముతున్నారు చూడండి. వాటిలో అంజూరా చెట్లు అయితే కాయలు కూడా వచ్చాయి, ఫిగ్. ఇంకా ఈరోజు తాత ఉన్నాడు. లాస్ట్ టైం ఒక ఆరు తీసుకున్నాను, మళ్ళీ వీటిని ఒక ఆరు తీసుకెళ్తాను. ఇంకా క్యారెట్ విత్తనాలు తీసుకుంటాను. అవి మొలకలు అంటే ఎక్కువగా అవుతాయి, బట్ క్యారెట్ విత్తనాలు వేసినామంటే అవి మొలుస్తాయి బాగా, చాలా ఫాస్ట్గానే వస్తాయి. ఇలా ఏదైనా వైర్ కావాలనుకుంటే ఇలా పెద్దగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే ఇలాంటి పెద్ద వైర్ కొన్నాము, అది కూడా మా తాత పొలంలో వదిలేసి వచ్చేసాము. ఇంకా అలసందలు కూడా ఉన్నాయి చూడండి, చూద్దాం ఇది అవుతుందేమో. 4000 కొరియన్ వన్లు ఇది, 240 రూపాయలు ఈ అలసందలది. ఇంకా క్యారెట్ ఒకటి తీసుకుంటున్నాను, 3000 కొరియన్ వన్లు, 180 రూపాయలు ఇది. ఇంక వచ్చి బీన్స్ అనుకుంటాను. అన్ని విత్తనాలు అయితే రేట్ ఎక్కువ ఉంటాయి చూడండి, బట్ టైం పడుతుంది అవి రావడానికి. ఇంకా ముల్లంగి కూడా ఒకటి తీసుకుంటాను, ఈ ముల్లంగి కూడా వేస్తాను చూడండి. ఇక్కడ కూడా వాటి యొక్క ఏ నెలలో వేస్తే ఇవి పంట వస్తుందని చెప్పి ఇక్కడ వేశారనమాట. చిన్న యూరియా లాంటివి కావాల్సినవి మనకు మూటల లెక్కన కొనలేకపోతే ఇలా కేజీ లెక్కన కూడా చూడండి ఎలా కట్టి పెట్టారో. 1kg 얼마요? ఇది కేజీ ఎంత అని అడిగాను, అతను బుట్టలో ఇస్తాను అనుకుంటాను. 얼마요? 5,000원. ఇవన్నీ వచ్చి 5000 కొరియన్ వన్ అంట. ఇవి ఉల్లికోకులు, ఇవి చాలా బాగా తినేవాళ్ళము. ఇవి కూడా ఒకటి తీసుకుంటాను. ఇన్ని అవసరం లేకపోయినా కూడా 3000 కొరియన్ వన్కి అడుగుతాను, ఎన్నైతే అన్ని తీసుకుంటాను. ఆహా, అలా కట్ చేసి భూమిలో నాటాలని చెప్తున్నాడు. 저기요, 3,000원이요. 3,000원이고 బొమ్మారి 3,000원. 3000 కొరియన్ వన్కి అడుగుతున్నా, ఎక్కువైపోతాయి ఇవి. ఓకే.
ఆ 3 విత్తనాలు, ఈ చిన్నెర్రగడ్డలు, ఇంకా అక్కడ ఎడ పెట్టాడు ఇతను. ఎక్కడ పెట్టాడు? ఆడ పెట్టాడు బీట్రూట్. ఇవన్నీ ఇక్కడ తీసుకున్నాను. బీట్రూట్ ఇక్కడ ఉన్నాయి.
16,000원.
16,000원. మూడు. 이거 얼마요? 3,000원, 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 6,000원, 만 원.
예. 요거 3,000원.
만 원, 13,000원.
2,000원.
13,000원, 만
2,000원 저거.
ఓకే, 2,000원, 2,000원. Okay, okay. ఈ ఎర్రగడ్డలు కూడా తీసుకెళ్తాను, వీటిని పెడతాను.
요거 이거 잘라잉.
네. 오케이.
응, 오케이.
네, 맞아요. 네. 오케이. 감사합니다. 6,000 కొరియన్ వన్లు అయినాయి అన్నీ కూడాను. మళ్ళీ ఇక్కడ బ్లాక్ కవర్ ఒకటి అడిగాను, దాన్ని 1000 కొరియన్ వన్లకి ఇవ్వమని చెప్పాను తాతని. కానీ అతను ఫ్రీగానే నాకు కావాల్సినంత ఇచ్చాడు. ఇంకా తగ్గేదే లేనట్టు సైకిల్ తీసుకొని రయ్యని మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. సైకిల్ని ఇక్కడ నిలిపిందను, లోపలికి వెళ్తున్నాను. క్యాన్ ఒకటి తీసుకోవాల్సింది, అక్కడ గుర్తే ఉండదు, ఇక్కడికి వచ్చినాక మళ్ళీ గుర్తు వస్తుంది. ఇది చూడండి, నీళ్ళు పోతున్నాయో ఇలా ఉంటుంది. ఈ కాలువ ఉంది కాబట్టి నేను తిరిగేదాన్ని కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ అక్కడ షాప్లో తెచ్చినవన్నీ కూడాను ఇక్కడ పెట్టాను. ఇవి ఎందుకో చనిపోయినాయి, నీళ్ళు లేదేమో తెలియదు. చనిపోలేదు, కొద్దిగా వాడినాయి, అర్థం అవ్వలేదు వీటికి. ఆహాహా, ఇవి బాగా బతుకున్నాయి, కానీ ఇదైతే పోయింది. అయినా ఇప్పుడు తీసుకొచ్చాను ఇంకా ఒక 6, ఎందుకో రీజన్ తెలియలేదు. ఇది కూడా కొద్దిగా వాడింది. నిన్న రాలేదు ఒకరోజు, నీళ్లు పోయలేని దానికో ఏం అర్థం అవ్వలేదు. చూద్దాం. ఇంకా అంతా కూడాను ఇప్పుడు తెచ్చిన విత్తనాలు పెడతాను. ఇంకా మెంతులు అయితే బాగానే మొలిచాయి చూడండి. ఇంకా ఈ సిర్రాకు కూడా ఇక్కడ పెట్టాను కదా, ఇది కూడా బాగానే బతుకున్నాయి. ఇంకా బీట్రూట్ కోసము ఇలా ఒక 6 చోట్ల ఈ విధంగా తొగాను, ఇక్కడ పెడదాం అనుకుంటున్నా వాటిని. ఇంకా 6 మొక్కల్ని ఇక్కడ పెట్టేశాను బీట్రూట్ని. బట్ వీటికి నీళ్ళు పోస్తే బతుకుతాయో బతకో చూడాలా. ఇప్పుడు నీళ్ళు పడతాను వీటికి.
మళ్ళీ ఈ కారం మిరపకాయల్ని, అదే మిరప చెట్లని ఇంకా రెండు తెచ్చాను. ఈ ఇంతకుముందు ఇక్కడ కమ్మి నాటాను కదా, అక్కడ ఒకటి పెట్టేస్తాను. అక్కడ కొద్ది గ్యాప్ ఎక్కువగా ఉంది, అక్కడ ఒకటి పెట్టేస్తాను. అప్పుడు మొత్తానికి ఆరు చెట్లు అవుతాయి మిరప చెట్లు. ఇది ఇంతకుముందు తెచ్చినటువంటి కవర్, ఇది ఇంకా కొద్దిగా మిగిలింది. ఇప్పుడైతే దీన్ని తాత ఫ్రీగా ఇచ్చాడు. ఇప్పుడు ఆ కవర్ పైన నేను ఆ ఎర్రగడ్డలు తెచ్చాను కదా, వాటిని నాటేస్తాను. ఈ ఎర్రగడ్డలు నాటేదానికి కింద బాగా కొద్దిగా మెత్తగా ఉండాలి కదా, అదే వేర్లు బాగా పోయి బాగా పెరిగేదానికి. అందుకోసం అని చెప్పి ఇంతకుముందు తొగాను, మళ్ళీ ఒకసారి బాగా కింద లోపల బాగా మెత్తగా తొగేసి దీని మీద ఆ నల్ల కవర్ వేసిందను వాటిపైన అన్నీ కూడాను పెట్టేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా ఈ చిన్నగడ్డలు పెట్టినాము, బాగా వచ్చాయి. ఎరువు తేవడం మర్చిపోయినాను. ఆ మొక్కల కింద ఖచ్చితంగా ఎరువు ఏదైనా కొద్దిగా వేయాల, కుళ్ళిన ఎరువు అక్కడ ఉంది. ఇక్కడ తాత వాళ్ళని ఒకసారి అడిగిందను తీసుకొని వేస్తాను. ఇక్కడ ఒకసారి చూపించాను కదా, అంటే కుళ్ళిన ఎరువు ఉండేది, దీన్ని తీసుకెళ్తాను. ఇప్పుడు నేను పెట్టే ఆ చిన్నగడ్డలు ఈ విధంగా వస్తాయి. అక్కడ కుళ్ళిన ఎరువు ఉంటే ఒక చిన్న ఒక డబ్బాకి తెచ్చాను, దీన్ని దీంట్లోకి వేస్తాను. ఈ ఎరువు వేసిందిను దాంట్లో ఇట్లా బాగా కలిపేస్తున్నాను. ఇది సరిపోతుందో సరిపోతుందో, ఇంకా కొద్దిగా వేయాల్సి వస్తుంది. ఆ పక్క బీట్రూట్కి ఏ విధంగా అయితే బెడ్ వేసానో అదే విధంగా ఈ చిన్నగడ్డలు నాటేదానికి కూడా ఒక చిన్న బెడ్ మాదిరి క్రియేట్ చేసి దాని మీద కవర్ వేసాను. వీటికి చిన్న చిన్న పైన హోల్స్ పెట్టేసి వాటిలో ఆ ఎర్రగడ్డలు నాటేస్తాను. ఇలా చిన్న చిన్నగా హోల్స్ అయితే పెడుతున్నాను వరుసగా. తీసుకున్నప్పుడు అతను చెప్పాడు కదా, వీటిని ఇలా పైన కట్ చేసిందను మళ్ళీ పెట్టు అని చెప్పాడు. నేను కూడా అదే విధంగానే ఇక్కడ పైన కట్ చేసి ఈ వేరు ఉంది కదా, దీన్ని ఇట్లా కిందకి నాటేస్తాను. చూడండి, నేను ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా కట్ చేసి దీన్ని ఇలా నాటేస్తాను. కావాల్సినటువంటి గడ్డలన్నీ కూడాను తీసి కొన్ని బయట వేసుకున్నాను, ఎందుకంటే పైన కట్ చేయాలి కాబట్టి. ఇలా ఒక్కొక్కటి పెద్దగా ఉన్న గడ్డనైతే ఒక్కొక్కటి వేస్తున్నాను. కట్ చేసినవన్నీ కూడాను పక్కన వేసుకుంటున్నాను. చూడండి, దానికి ఇవి అన్నీ కట్ చేసి పెట్టాను. ఎక్కడికైతే అక్కడ పెడతాను, మళ్ళీ కట్ చేసి వేసుకుంటాను. ఇంకా అన్నీ ఒక వరుసగా చిన్న చిన్నగా కత్తిరితోనే ఇలా హోల్ పెట్టిందను వాటిలో నాటుతూ వెళ్తున్నాను. మొత్తం ఈ చిన్నగడ్డలని వీటిపైన నాటేశాను. బాగా సరిపోయినాయి కరెక్ట్గా తెచ్చిన వాటికి. ఆ కవర్ కూడా సరిపోయింది. యాక్చువల్గా అయితే మనము పల్లెల్లో టమాటా చెట్లు అలా పెట్టినప్పుడు ఇలా కాలువలు పారుతుంటాయి కదా, ఆ గట్టు మీదనే మనము ఇలాంటి చిన్నగడ్డలు నాటేవాళ్ళు. నేను కూడాను ఒక నాలుగైదు ఆడే నాటాను. చూడండి, చూద్దాము ఇవి ఎట్లా వస్తాయో ఇవి ఎట్లా వస్తాయో. ఇంకా వీటికైతే నీళ్ళు పోయాలా, ఇంకా క్యారెట్ కూడా నాటాలా, ఇంకా అలసందలు, రాడిష్ కూడా విత్తనాలు తెచ్చాను, వాటిని కూడా ఈ కాసింత జాగాలో వేయాలా. ఇదే ఉండేది మనకి స్థలము. ఆ పక్క మెంతులు ఉన్నాయి. ఇంక ఇక్కడ కాలా వారంటీ కూడాను ఒక 4 నాటినాను. ఇంకా ముల్లంగిను క్యారెట్ పెట్టడానికి ఇక్కడ కొద్దిగా క్రియేట్ చేస్తున్నాను. దీని మీద అయితే ఇప్పుడు ఆ ఎరువునైతే చల్లాను. మొత్తం మళ్ళీ తొగేయాలంతా ఇది కూడాను బాగా లోపల మిక్స్ అయ్యేదానికి. ఇంకా ఇక్కడ ఒక 3 రోలు ఇట్లా పెట్టాను, చిన్న చిన్నవి. వీటిలో ఆ విత్తనాలు అనేటివి నాటేస్తాను, క్యారెట్ కానీ ఆ ముల్లంగి కానీ. ఇంకా అవసరమైతే ఇంకొకటి పక్క అదేవిధంగా చేస్తాను. మీరు ఎప్పుడైనా క్యారెట్ విత్తనాలు ఏ విధంగా ఉంటాయో చూసారా? నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. దీని మీద కొన్ని వేస్తాను చూడండి ఒకసారి ఏ విధంగా ఉంటాయో. ఇవి క్యారెట్ విత్తనాలు ఈ విధంగా ఉంటాయి, సుమారుగా ఉంటాయి. వీటిని 2 సంవత్సరాల పైన వాడుకోవచ్చు. చూడండి, ఇవి క్యారెట్ విత్తనాలు అనమాట. ఆ క్యారెట్ కవర్ పైన వేసి చూపిస్తున్నాను. వాటిని పొడవునా ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను. దాని మీద ఒకటి, దీని మీద ఒకటి, ఇలా పొడవునా వీటిపైన వేసుకుంటూ వెళ్తున్నాను. ఒక్కొక్క గింజ వేయాలంటే కష్టము, పన్నీళ్ళు అంటే చూద్దాం, తర్వాత వాటిని కావాలంటే సపరేట్ చేసుకోవచ్చు. ఇంకా వాటిపైన లైట్గా మన్ను వేస్తున్నాను. కిందకైతే బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి వేరు దిగినా కూడా బాగా లోపలికి వెళ్ళి బాగా గడ్డ అనేది బాగా వస్తుంది. ముల్లంగి విత్తనాలు ఏ విధంగా ఉంటాయో చూడండి. చూడండి ముల్లంగి విత్తనాలు, వీటికి ఏదో మందు కలిపి పెట్టినట్టున్నారు, అందుకే వీటికి అంతా కలర్ ఉంది. ముల్లంగి విత్తనాల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటుతాను. ఇంకా ముల్లంగి అంతా కూడాను ఒక 20 గింజలు నాటేశాను ఇట్లా. ప్రస్తుతానికి వీటిని చూసి తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఇంకొక 20 నాటుకుంటాను. ఇంకా మిగిలింది అలసందలు. ఈ అలసంద గింజలు మన మాదిరిగా ఉంటాయో వేరేగా ఉంటాయో చూడండి. ఈ గింజలు అయితే సేమ్ మన మాదిరిగా ఉన్నాయి, కానీ ఏమంటే తెల్ల గింజలు ఇవి. ఆల్మోస్ట్ అంతా వేసేసాను, ఆ కొంచెమే మిగిలిండేది కొంచెము. ఇంకా ఈ అలసంద గింజలు ఎక్కడ పెట్టా తెలియక ఈ మెంతులు వేసాను కదా, ఈ వారంటీ పెడుతున్నాను, చూద్దాము. వీటికి మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోయేలా అన్నిటికీ. ఎండకైతే బాగానే ఉంది. ఈసారి నేల తక్కువ కాబట్టి ఏం చేయాలో అర్థం అవడం లేదు, ఎక్కడ ఏ గింజ పెట్టాలో కూడా తెలియడం లేదు. ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ అడిగింది ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకోవాలా. మార్కెట్లో తీసుకొచ్చినటువంటి మొక్కలు విత్తనాలు అన్నీ నాటేశాను. ఇంకా ల్యాండ్ అయితే కొద్దిగా ఉంది. ఇంకా ఏదన్నా అక్కడ ఏదన్నా మెంతులు వేసుకోవడానికి నాకు అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ పైప్ ఉంది కదా, ఇక్కడ ఆన్ చేసుకోవాలా దీన్ని. దీన్ని ఆన్ చేసుకుంటే దీంట్లో నీళ్ళు వస్తాయి. అక్కడ పోయి తిప్పాలి దీన్ని. నేను దీన్ని నా పొలం వరకు లాక్కొని వెళ్ళాలా.
ఇక్కడ ఈ పక్క ఉండేవాళ్ళు, ఆ పక్క ఉండేవాళ్ళు అంతా కూడాను ఈ పైప్నే వాడుకుంటూ ఉంటారు. ఇది అనమాట కరెంట్ స్టేటస్. ఒక 6 బీట్రూట్ మొలకలు పెట్టాను. మళ్ళీ పక్క అంతా చిన్నగడ్డలు నాటినాను. ఆ పక్క మళ్ళీ క్యారెట్, ముల్లంగి నాటాను. ఇంకా కొన్ని అలసందలు నాటినాను. మిరప చెట్లు కూడా మళ్ళీ 2 ఎక్స్ట్రాగా తెచ్చి పెట్టాను. పెట్టేటప్పుడు మధ్యలో దీనికైనా తిప్పామంటే నీళ్ళు వస్తాయి. నేను అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా ప్రెజర్ రావాలంటే ఈ విధంగా పెట్టుకోవాలా. నేను చెట్లకన్నిటికీ ఇప్పుడు నాటిన వాటికి అన్నిటికీ కూడాను నీళ్ళు పట్టేంత ప్రెజర్ అయితే వస్తుంది, పర్లేదు, సరిపోతుంది. సరిపోకపోతే అక్కడ క్యాన్లో తెచ్చి మళ్ళీ పోస్తాను. డైరెక్ట్గా మెంతులకు కూడా పెట్టేస్తున్నాను. మెంతి మొలకలకు కూడా చూడండి, ఆడవి నీళ్ళు పడుతున్నాయి. ఇప్పుడు తెలుస్తుంది చూడండి, మెంతులు బాగా మొలిచాయి. ఎండ కూడా బాగుంది కాబట్టి చెట్లకు నీళ్ళు కొద్దిగా ఎక్కువగానే పడుతున్నాను. పగలు ఎండినా కూడా నీళ్ళంతా మొత్తం బాగా చెట్లు అబ్జర్వ్ చేసుకుంటాయి, బాగుంటాయి, బాగా గ్రోత్ కూడా ఉంటుంది. మనం నీళ్లు పట్టిన తర్వాత మన పని అయిపోతే మళ్ళీ ఇక్కడ దీన్ని ఆఫ్ చేసేయాల. ప్రస్తుతానికైతే నాకు అతను ఇచ్చిన ల్యాండ్లో ఏదో నాకు కావాల్సినటువంటి కూరగాయలని పెట్టేశాను. ఇంకటి నుంచి వాటికి రోజు రెగ్యులర్గా వచ్చి నీళ్ళు వేసుకోవాలా. ఎండలు కూడా కొద్దిగా పెరుగుతున్నాయి, చెట్లు కూడా గ్రోత్ బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. తాత పక్కన పొలంలో మందు కొడుతున్నాడు ఆ క్యాబేజీకిను ఆ వంకాయ చెట్లకి. మా ల్యాండ్ ఓనర్ ఇప్పుడే వచ్చేట్టున్నాడు, ఏదో పని చేసుకుంటున్నాడు. చూడండి ఏం డ్రెస్అప్ అయినాడు.
నమస్తే.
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 అన్యాసయో.
저기지.
Owner తేనె కూడా పెంచుతాడు. ఆ తేనె తెట్టు పెట్టడానికి కోసం దీన్ని ఏదో క్రియేట్ చేస్తున్నాడు. అక్కడ ఒకటి ఉంది చూడండి, ఆడ బాక్స్ కనబడుతుందా, అది తేనెనే.
와, 이거는 그거 야.
నేను ఇంతకుముందు మా ఓనర్ ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఇంటిలో తేనె కూడా మార్కెట్ చేస్తుండేవాడు. ఇంట్లో చాలా బాటిల్లో తేనె ఉండేది. ఇప్పుడు దాంట్లోకి తేనెటీగలు వెళ్ళి వస్తున్నాయి చూడండి. ఈ టైంలో అయితే కొరియాలో ఫ్లవర్స్ ఎక్కువగా ఉంటాయి, చిన్న చిన్న చెట్లలో ఫ్లవర్స్ దండిగా ఉంటాయి. కాబట్టి తేనెటీగలు కూడాను బాగా తిరిగిందును తేనె తీసుకొని వచ్చి ఇక్కడ పెడుతుంటాయి చూడండి. చుట్టూ ఫామ్ ఉందా, దీని పక్కనే ఇవి అటాక్ చేయడానికి వస్తాయి. నన్నైతే ఒకసారి తరుముకున్నాయి కూడాను. అక్కడ ఒకటి గుడ్డు పెట్టడానికి పోతాను చూడండి బాతు లోపలికి. ఇంకా అక్కడ చూసారా, దాంట్లోకి తేనెటీగలు వెళ్ళి వస్తున్నాయి చూడండి. సో న్యాచురల్గా ఇక్కడ తేనె కూడా దొరుకుతుంది. ఓనర్ని ఒకసారి వీలున్నప్పుడు అడుగుతాను. సపరేట్గా వాటికి ఒక వే అనేది క్రియేట్ చేసి పెట్టాడు. ఇంకొక బాక్స్ని రెడీ చేస్తున్నట్టున్నాడు, అందుకోసమని దానికి ఏదో మార్క్ అంతా చేసుకుంటున్నాడు. దానికోసము ముగ్గురు యుద్ధం చేస్తున్నారు.
이쪽으로 보니까 잘라, 주변에.
చాలా పువ్వులు ఇలాంటివి ఉంటాయి చూడండి. తేనెటీగలు వచ్చి ఇలా పువ్వుల మీద వాలిందని మొత్తం తీసుకుపోయి ఇక్కడ పొలంలో పెట్టిన ఈ పువ్వులో నుంచి వచ్చిన తేనె మళ్ళీ ఆయనకే ఇస్తున్నాయి. అక్కడ అడిగిందను ఈ పెర్ల లీవ్స్ తీసుకుందాం అనుకుంటున్నాను, చాలా బాగున్నాయి. ఓనర్ కూడా ఒక మాట అడిగాను తీసుకుంటా అని, ఓకే అన్నాడు. వెళ్తున్నాను. ఇంకా ఇక్కడ ల్యాండ్ ఓనర్ ఫ్రెండ్ అనుకుంటాను, అతను అడిగాను నేను ఈ పెరిలా లీవ్స్ను ఈ సంచు తీసుకుంటా అని చెప్పి, ఆ సంచు అంటే లెట్టూస్ అని, ఓకే అన్నాడు, తీసుకుంటాను. ఇంకా మా పొలంలో వచ్చేంత వరకు ఇంకా మా ఓనర్ యొక్క లెట్టూస్ ఆకులని తినేస్తాను. అతనే నాకు తెంపిందని కవర్లో పెట్టాడు చూడండి. ఇంకా నేను కూడా కొన్ని తీసుకుంటాను ఇక్కడ కింద ఉన్నవి. వీటిని మళ్ళీ బాగా కడుక్కోవాలా. చూడండి, తీసి నా కవర్లో పెడుతున్నాడు. ఓకే, అంటే వాటికైతే మా ఓనర్తో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కంసామిదా
నమస్తే.
నా కోసం కవర్ తీసుకొచ్చాడు, కానీ నా దగ్గర కవర్ ఉండింది. నేను ఇంకా ఈ పెర్ల లీవ్స్ కూడా కొన్ని తీసుకుంటాను.
왔다 갔다 하면서
ఓనర్ వచ్చాడంటే వాటికి భలే ఆనందము, ఏదో ఒక ఫుడ్ వేస్తాడని వాటికి. ఇంకా ఈ పెరిల్ల లీవ్స్ కూడా పెరుక్కుంటాను. చూడండి ఎంత ఒక ఆకు. రెస్టారెంట్స్లో ఇంత ఆకు ఉండదు, దీంట్లో సగం ఉంటాయి అంతే, లేకపోతే ఇంకా కాలభాగం ఉంటాయి అంతే. అంత బాగా పెరిగాయి చూడండి. నేను ఆకులు తెంపుకుంటా అంటే అతనే వచ్చి ఈ పైన ఆకులు తెంపుకోమంటున్నాడు. అప్పే ఓకే ఓకే పైవి తీసుకోమంటున్నాడు. తమలపాకులు కట్టంత సైజులో ఈ పెరిల లీవ్స్ కూడా తీసుకున్నాను. ఇంకా ఆ లెట్యూస్ కూడా నాకు వాళ్ళంతా మొత్తం చాలా ఇచ్చారు చూడండి, కవర్ నిండా ఉన్నాయి. మా ఫ్రెండ్ కూడా వస్తుండే ఇంటి దగ్గర నుండి, అతను వచ్చాడంటే అతనితో కలిసి నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా ఈ కీర దోసకాయలు అనుకుంటా ఇవి. ఊయియో ఊయు ఊయి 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 అంటే కీరదోస.
오이.
వాటికి క్లాంపులు కడుతున్నాడు చూడండి పైకి అల్లించడానికి. ఇలా చిన్న క్లిప్ మాదిరి తెచ్చింది, అలా పెట్టేస్తున్నాడు. కీరదోస ఇలా పైకి అల్లిచ్చేస్తాడు వీటికి. ఆ సైకిల్ అక్కడ రోడ్డు పైన ఉంది. మా ఓనర్ అయితే ఇక్కడ ఉన్నాడు, నేను చేసే పొలం అయితే అక్కడ ఉంది. మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను, కలిసి ఇంటికి వెళ్దామని. ఇలా ఈ చెట్టు కింద బాగా బెడ్ మాదిరిగా ఉంది, ప్రశాంతంగా పడుకోవచ్చు. పెరిల లీవ్స్ గ్రీన్ తీసుకున్నాను కదా, ఇక్కడ పింక్ కలర్లోనూ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఇతను ఇక్కడికి వచ్చినాక ఏదో పని చేస్తానంటాడు చూడండి. ఫ్లవర్స్కి ఏదో పూలకి నీళ్ళు పడుతున్నాడు.